హాయ్ ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్య స్వామి శివపార్వతుల కుమారుడని మన అందరికీ తెలిసిందే. అయితే ఆయన జననం చాలా వింతగా ఉంటుంది. అలా ఎందుకు ఉంటుందో, ఆయనను షణ్ముఖుడు అని ఎందుకు పిలుస్తారో ఇవాళ మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ను మాకు అందివ్వండి. వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవుతాయి. మన వీడియోస్ని ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేసి మీ సపోర్ట్ని మాకు అందిస్తారని అనుకుంటున్నాను. శివపార్వతులు కళ్యాణం అనంతరం కైలాసంలో 1000 సంవత్సరాలు శృంగారంలో క్రీడిస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా తారకాసురుడు తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుండి ఒక వరం పొందుతాడు. అదేమిటంటే శివుడి నుండి వెలువడిన వీర్యం ద్వారా కలిగిన కుమారుడి ద్వారానే తన సంహారం జరుగుతుందని, ఇంకెవరు తనని చంపలేరు అని. శివుడు అంటే కామాన్ని గెలిచినవాడు. శివుడు ఎప్పుడూ తనలో తానే రమిస్తూ ఉంటాడు. కాబట్టి అతని నుండి కుమారుడు రాడని, పుట్టడని, తనను చంపేవారే లేరని ఎంతో విర్రవీగిపోతూ దేవతలందరినీ ఏడిపించసాగాడు. దేవతలకు ఏం చేయాలో తెలియక అందరూ కలిసి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్తారు. బ్రహ్మదేవునికి కూడా ఏ దారి దొరక్క అందరూ కలిసి ఆ నారాయణుడి దగ్గరకు వెళ్తారు. వాళ్ళందరూ అలా కలిసి వెళ్ళగా నారాయణుడు శివుడికి కొడుకు జన్మిస్తాడని, అతని చేతిలోనే తారకాసురుడి వధ జరుగుతుందని, మీరు ఏమీ చింతించవద్దని వాళ్లకు సర్ది చెప్పి వాళ్ళను ఓదార్చి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇదిలా ఉండగా దేవతలందరూ ఒక వెర్రి ఆలోచన చేస్తారు. అదేమిటంటే శివుడు చాలా శక్తివంతుడు, అలాగే దేవీమాత కూడా చాలా శక్తివంతురాలు. వాళ్ళిద్దరికి పుట్టే శక్తిని మనం తట్టుకోగలమా అని చర్చించుకుని వాళ్ళందరూ కలిసి కైలాసానికి వెళ్తారు. అక్కడ బయట నించుని శివుణ్ణి, ఓ దేవాది దేవ, నీ శరణు కోరి వచ్చాము, ఒక్కసారి బయటికి రా, తారకాసురుడి నుండి పెట్టే బాధలను మేము తట్టుకోలేకపోతున్నాము అని చెప్పి బాధపడతారు. కోరికను విన్న శివుడు, నా తేజస్సు ఇప్పుడే హృదయం నుండి వెలువడిపోయింది, దాన్ని పుచ్చుకోవడానికి ఎవరు ఎదురుకు వస్తారో రండి అని అంటాడు. శివుడి నుండి తేజస్సును పొంది తాను మాతృమూర్తి అయ్యే అవకాశాన్ని దేవతల తొందరపాటు వల్ల కోల్పోతుంది పార్వతీదేవి. అందుకు ఆగ్రహించి దేవతలకు ఒక శాపాన్ని ఇస్తుంది. అదేమిటంటే నేను మాతృమూర్తి అయ్యే అవకాశాన్ని మీ వల్ల కోల్పోయాను, కాబట్టి ఇప్పటి నుంచి మీకెవరికి సంతానం కలగకూడదు అని శపిస్తుంది. అందువల్ల ఇప్పటికీ మనకి 33 కోట్ల మంది దేవతలు మాత్రమే ఉంటారు. ఆ తర్వాత దేవతలందరి ప్రార్థన మీద అగ్నిదేవుడు శివతేజస్సుని తీసుకుంటాడు. తీసుకోవడం అయితే తీసుకుంటాడు, కానీ ఆ తాపాన్ని తట్టుకోలేకపోతాడు. శివతేజస్సుని పుచ్చుకోవడం అంటే అంత తేలిక. ఆ తర్వాత శివుని అగ్ని మీద ఆ తేజస్సుని భూమాతలో వదిలిపెడతాడు అగ్నిదేవుడు. భూదేవి శివతేజస్సును పుచ్చుకున్నందుకు పార్వతీదేవి ఆవిడకి కూడా ఒక శాపం పెడుతుంది. అదేమిటంటే నేను తీసుకోవాల్సిన శివతేజస్సును నువ్వు పుచ్చుకున్నావు కనుక నీకు ఇప్పటి నుంచి నీ కొడుకులు, నీ మనవాళ్ళు ఎవరైనా సరే నీకు భర్తలే అవుతారు అంటుంది. అంతేకాకుండా నీ భూమి అంతా ఒకేలాగా ఉండదు, ఒక చోట బీడలు పారిపోయి, ఒక చోట ఎండి రకరకాలుగా తయారవుతుంది అని పార్వతీదేవి శాపం పెడుతుంది.
భూదేవి శివతేజస్సును అయితే తీసుకుంటుంది. కానీ ఆవిడ కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక గంగమ్మ దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తుంది. గంగాదేవి శివతేజస్సును పుచ్చుకుంటుంది. కానీ ఆ తాపాన్ని ఆవిడ కూడా తట్టుకోలేకపోతుంది. అయితే ఆ తేజస్సుని ఏం చేయాలో తెలియక కైలాస శిఖరాల దగ్గరలో ఉన్న శరవణము అనే రెల్లు పొదల్లో ఆ శివతేజస్సును వదిలిపెట్టేస్తుంది. అయితే ఆ రెల్లు పొదల నుండి 6 ముఖాలతో 12 చేతులతో ఎంతో స్వచ్ఛమైన ముఖంతో ఒక బాలుడు జన్మిస్తాడు. ఆయన జన్మించేటప్పుడు 6 ముఖాలతో జన్మిస్తాడు కనుక ఆయనను షణ్ముఖుడు అని అంటారు. సుబ్రహ్మణ్య స్వామి పుట్టగానే దేవతలందరూ ఎంతో సంతోషిస్తారు. ఎందుకంటే ఆయన చేతుల్లోనే తారకాసురుడి వధ ఉంది కాబట్టి. ఆయన పుట్టగానే 4 కృత్తికా నక్షత్రాలు వచ్చి పాలు ఇస్తాయి. అందుకని వాళ్ళ గురించి కార్తికేయ అనే నామకరణం వచ్చింది. ఆయన శరవణము అనే తటాకం నుండి ఉద్భవించారు కాబట్టి శరవణ భవ అనే నామకరణం వచ్చింది. ఆ కొంతసేపట్లో గంగాదేవి కూడా వచ్చి నేను కూడా శివ తేజస్సుని కొంచెం సేపే పట్టుకున్నాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని తను కూడా స్తన్యమిచ్చింది. ఈ కారణంగా షణ్ముఖుడికి గాంగేయ అనే నామకరణం కూడా వచ్చింది. దేవతలను రక్షించడం కోసం శివ తేజస్సు నుండి స్ఖలనమై వచ్చాడు కాబట్టి ఆయనకు స్కంద అనే నామకరణం కూడా వచ్చింది. ఇలా వివిధ కారణాల వల్ల ఆయనకు చాలా పేర్లే వచ్చాయి. సరే, ఒక్కొక్కరికి ఒక్కో విధంగా పుత్రుడయ్యాడు. కానీ మరి మన జగన్మాత పార్వతీదేవికి సుబ్రహ్మణ్య స్వామి పుత్రుడు ఎలా అయ్యాడు? ఎలా అయ్యాడంటే త్రిపుర రహస్యంలో మహత్కావ్యములో మన బ్రహ్మంగారి మానసపుత్రుడైన సనత్కుమారుడే ఈవిడికి కొడుకుగా జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. అది ఎలాగో తెలుసుకుందాం. ఒకరోజు సనత్కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా అతని తపస్సుకు మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షమవుతారు. శివుడు అతని తపస్సుకు మెచ్చి, నీ తపస్సుకు నేను ఎంతో మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. దానికి సనత్కుమారుడు, ఇచ్చేవాడివి నువ్వొకడివి, తీసుకునేవాడు నేనొకడిని కాదు కదా, అంతా ఒకటే కాబట్టి నాకు ఏ వరం అక్కర్లేదు అని ఎంతో హుందాగా చెప్తాడు. దానికి శివుడికి చాలా ఆగ్రహం వస్తుంది. అప్పుడు శంకరుడు, వరం ఇస్తాను అంటే వద్దంటావు, శపిస్తాను అంటాడు. దానికి సనత్కుమారుడు, వరము అంటే సుఖము, శాపము అంటే దుఃఖము అనేవి రెండు ఉన్నాయా? ఇస్తే ఇవ్వు, శపిస్తే శపించు, నీ ఇష్టం అని మళ్ళీ ధ్యాన నిమగ్నుడవుతాడు. దానికి శంకరుడు ఎంతో సంతోషించి, సరే అయితే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను, ఇస్తావా అని అడుగుతాడు. దానికి సనత్కుమారుడు ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు శంకరుడు, నువ్వే నాకు కొడుకుగా జన్మించు అని అడుగుతాడు. నేను నీకు మాత్రమే కొడుకుగా జన్మిస్తాను అని సనత్కుమారుడు చెప్తాడు. ఇదంతా వింటున్న పార్వతీదేవి ఒక్కసారి ఉలిక్కిపడి, ఇదేమిటి విడ్డూరం, శంకరుడికి మాత్రమే కొడుకుగా జన్మించడం ఏమిటి, నా కడుపులో పెరగవా అని అడుగుతుంది. దానికి సనత్కుమారుడు ఇలా సమాధానమిస్తాడు.
తల్లి, శివుడు తన కోరిక అడిగితే సరే అన్నాను. కానీ కోరి కోరి మళ్ళీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రాలేను తల్లి, నన్ను క్షమించు అని అంటాడు. ఒకనాడు నువ్వు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస సమీపంలో జలరూపంలో నీ అవతారాన్ని చాలిస్తావు. అక్కడే ఉన్న రెల్లు దొబ్బల్లో నేను జన్మిస్తాను కాబట్టి నేను కూడా నీకు కుమారునే అవుతాను తల్లి అని చెప్తాడు. సుబ్రహ్మణ్య స్వామిని మన ఆంధ్రప్రదేశ్లో సుబ్బారాయుడిగా పూజిస్తారు. ఆయన కుత్సితులను సంహరించిన వాడిగా, మన్మధుని వలె అందంగా ఉంటాడు కాబట్టి ఆయనకు కుమారస్వామి అనే పేరు వచ్చింది. సర్పరూపుడైన సుబ్రహ్మణ్య స్వామి కుజుడికి అధిష్టాన దైవం. అలాగే రాహువుకు సుబ్రహ్మణ్య స్వామి మరియు సర్పమంత్రాలు అధిష్టాన దైవాలు. కుజుడు మనిషికి ధనం, ధైర్యం, మనశ్శాంతి, శక్తిని సమకూరుస్తాడు. అందుకే ఈరోజు కొంతమంది బ్రహ్మచారులను కూడా పూజిస్తారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపుడు కనుక సర్పగ్రహాలు అయిన రాహు కేతువులు కూడా ఆయన ఆధీనంలోనే ఉంటాయి కాబట్టి ఆయనను పూజించడం వల్ల గ్రహాలకు సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయని జ్యోతిష్య గ్రంథాలు చెబుతున్నాయి. స్కందషష్ఠి రోజున వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణం నిర్వహిస్తారు. పెళ్లి కాని వారు ఈ కళ్యాణాన్ని ఆరాధించడం వల్ల వాళ్ళకి పెళ్లి అవుతుందని, గర్భంతో ఉన్న వారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ ఆయన గుడికి వెళ్ళి వస్తూ ఉంటే వాళ్ళకు మంచి సంతానం కలుగుతుందని ఎంతోమంది పూర్వులు చెప్పారు. ఇది ఫ్రెండ్స్ సుబ్రహ్మణ్య స్వామి జనన రహస్యం. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలియకపోతే మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని మాకు అందించండి. Thanks for watching.